అండి. ఇప్పుడైతే టైం వచ్చి ఎనిమిది అవుతుందండి. పిల్లల స్కూల్కి రెడీ చేస్తాను, అన్నం అయితే వండేస్తాను. ఇప్పుడు పెసరపప్పును ఆనమకాయ వండుదాం అనుకుంటున్నానండి కూర. ఈరోజు మా కర్రీ. మా ఆయన గారు అయితే ఏడింటికి లేచారండి. ఇప్పుడు మొహం కడుక్కుని జాయిగా టిఫిన్ చేసి వెళ్తారు ఆయన సెంటర్ బండి ఎడతాకి. పెసరపప్పు అయితే నేను వేపుకున్నానండి. పెసరపప్పు ఆనమకాయ అండి ఏం చేసుకున్నాను. ఆనగ ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కల కింద మా పెద్ద అమ్మాయి కట్ చేసేసిందండి. తాలింపు సరుకులు రెడీ చేసుకోవాలి. ఇంకా జీలకర్ర వెల్లుల్లిపాయ కట్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అమ్మా అయితే పోసుకున్నానండి. ఇందులోను మూగుళ్ళో తాలింపు పెట్టుకుంటే బాగానే ఉంది, కానీ కుక్కర్లోను ఆనగ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు గట్రా ఏం చేసుకుని విజిల్ రప్పించాలని ఇంక ఇందులోనే తాలింపు పెట్టేసుకుని ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు గట్రా ఏం చేసుకుంటున్నాను. అది ఇది మళ్ళీ ఎందుకంటే డబల్ అని ఏం చేసుకుంటున్నాను. అందులో చూపించమ్మా. పెద్ద ఎడల్పుగా ఉంటే సరిపోదు, మనం కొద్దిగానే కదా వండుకునేది. ఇలా ఎక్కువసేపు ఉల్లిపాయ ముక్కలు
ఉల్లిపాయ పవర్ వచ్చేస్తుందమ్మా, కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తున్నాయి.
మరి అలాగే వస్తాయి. చిన్న గట్టి ఇవ్వమని చెప్పాను, పెద్ద గట్టి ఇచ్చారు. అన్నీ తట్టుకోవాలి ఉల్లిపాయలు కోస్తే.
అయితే
అలా నీళ్ళు అలాగే వచ్చేది, పవర్ ఎక్కువ. చిన్నగడ్డ తీసుకురా అమ్మా కుసుమ తల్లి. మా అమ్మాయి కోసిందండి టమాటా ముక్కలు చూసారా ఎలా కోసిందో. తీసుకున్నానండి. పడిపోయి కొత్తిమీర తీసుకున్నాను. ఇరవై రూపాయలు మూడు కట్టలు అన్నారు, మాకైతే నాలుగు ఇచ్చాడు ఆయన. ఇంకెప్పుడు వచ్చినా అబ్బాయి దగ్గర తీసుకుంటామని కట్ట ఎక్స్ట్రా ఇచ్చాడు. పప్పు కదా ఎలాగ తాలింపులు వేద్దామని తీసుకున్నానండి. ఇది టమాటాలు ఈ పచ్చిమిరకాయలు ఫ్రిడ్జ్లో పెట్టాయి. ఫస్ట్ వెళ్ళరమ్మా పద్దు
వచ్చానమంటే
ఫ్రిడ్జ్లో పెట్టాయి. అవి ఫ్రిడ్జ్లో ఉంటే బాబు చూపించమ్మా నాకు కుసుమ. కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడు టమాటా ముక్కలు వేసారు. వేసేసుకున్నాం అనుకో, ఇవి కూడా మగ్గితే ఆనందంగా ముక్కలు వేసుకున్నాం. బాగుంటుంది పప్పు. మొన్న వండాను, టేస్ట్గా ఉంది, అందుకే మళ్ళీ వండుతాను. చూడు కొద్ది మక్కగా ఆనందంగా ముక్కలు తీసుకొస్తానండి. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరకాయ, తాలింపు సరుకులు, కరివేపాకు, ఈ మూడిట్లో పెట్టి ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు బాగుంటుంది కుసుమా, నేర్చుకో నువ్వు కూడాను. ఫస్ట్ ఎల్లుల్లిపాయలు వేసేసుకోవాలి.
ఎండుమిరపకాయలు మళ్ళీ తాలింపు పెట్టే పని ఉండదు, ఇంకా రెండు విజిల్లో కట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆనపకాయ ముక్కలు వేసుకుంటానండి. కడిగేసి పెట్టేసుకున్నాను ఇవి. ఇలా రండి, కొద్దిగా ఫోన్ పెట్టుకోవా కృష్ణ,
పట్టుకుంటాను చెప్తాను నాకు.
నువ్వేం మాట్లాడక్కర్లేదు కానీ ఇది చూపించండి. అలాగా ఆనపకాయ ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇవాళ మన ఏం కూర తెస్తుంది కనబడుతుంది, ఇది ఏం కూర చెప్పు?
ఆనపకాయ ఎగురు,
ఆనపకాయ పెసరపప్పు. పప్పు అదిగో
ఆనపకాయ పెసరపప్పు, ఆనపకాయ ఎగురు అనుకున్నాను నేను.
ఆనపకాయ ఎగురు అనుకున్నావా? అందుకని చెప్తున్నాను.
మీ అమ్మాయి చూడండి, చింపులు జుట్టు ఎలాగ చింపులు జుట్టుదానా, ఉంగరాల బుట్టుదానా,
ఆగా ఇటు చూపించు, నేను తర్వాత చూపించు, ఇటు చూపించు, ఇటు చూపించు బాబా, ఇటు చూపించు ముందు.
నువ్వు అటంటే ఇటంటే ఆడదాన్ని కాదు బావా.
ఏ కొంచెం నూనె వేసుకుంటాం, బాగుంటుంది పెసరపప్పు.
నేను నూనె ఇప్పుడు ఇంత ఇందాక లేదా
కింద పోసాను కొద్దిగా ఉంది, తక్కువైందని
నీళ్ళు చాలు చాలు చాలు
సరిపోద్దంటవా?
చాలు.
పెసరపప్పు ఇప్పుడు కడిగేస్తాను. ఇందాక ఏం చేసుకున్నాను కదా, కడిగేసుకోవాలి. నేను ఇక్కడ రెండు సార్లు నేను చాలా బాగుంది పప్పు, అందుకే ఇప్పుడు ఇందులో పెడుతున్నాను. పెసరపప్పు అయితే కడిగేసుకున్నానండి. ఇది చూపించింది ఇందులో చూడండి. ఇక్కడ పెట్టండి.
గ్యాస్ చూపి
కడిగేసుకున్నాక రెండు విజిల్ రానిస్తే సరిపోద్ది. తాలింపు అంతా అయిపోయింది పప్పు. ఇంకా పిల్లల బాక్స్లో కదా హడవిడి అయిపోద్దని ఇంకా కలిపి పెట్టేసుకున్నాను. ఫోను హ్యాంగ్ ఓవర్ అయిపోతుంది, ఎలా పడితే అలా వాడేస్తే ఇలాగే పోతే ఉండవు, వెయ్యి ఉండవు. కొంచెం పసుపు రవ్వ వేసుకుంటున్నానండి. పసుపు డబ్బాలో అయిపోయింది, అందుకని ప్యాకెట్ తీసుకొచ్చాం. మా పిల్ల బంతికి తెచ్చిన పసుపు అండి ఇప్పుడు దాకా వచ్చింది. ఇంకా కొట్టిన పసుపు ఉంటుంది మా ఊళ్ళోను, కొంచెం తీసుకుని డబ్బాలో పెట్టుకుంటే సరిపోద్ది. కారం వేసుకోవాలి కొద్దిగానే, కూరలో వేసినట్టు వద్దు వేసేసుకుంటే సరిపోద్ది. చిన్న నీళ్ళు తీసుకురారా పావని తల్లి. చక్కగా దగ్గరికి పప్పు ఉడికిపోయాక తాలింపు పెట్టుకుంటాం, కానీ ఇందులో వేపేసుకున్నాక తా ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుందండి పప్పు, టేస్ట్గా ఉంటుంది. నేను మొన్న ట్రై చేశాను, బాగుందని మళ్ళీ ఇందులో చూపిస్తున్నాను మీకు. చిన్న ముక్కలు కోసుకోవాలి ఆనపకాయ ముక్కలు. విజిల్ చిని విజిల్ తీసుకురా. ఇప్పుడు రెండు విజిల్ వస్తే సరిపోద్ది. ఈరోజు మా టిఫిన్ వచ్చి ఇడ్లీ అండి. పిల్ల అయితే ఇడ్లీ తీసుకొచ్చారు నాకు పది రూపాయలు. చూసారా పప్పు అయితే ఇలాగ వచ్చిందండి. ఇదిగోండి కొత్తిమీర వేస్తున్నాను కొద్దిగా. పప్పు అయితే చాలా బాగుంటుందండి. పెసరపప్పు వేపేసుకుని చక్క ముందుగా తాలింపు పెట్టేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా అన్నీ మగ్గబెట్టేసుకుని తాలింపు పెట్టేసుకుని పెసరపప్పు ఉడకబెట్టుకుంటే మాత్రం పప్పు మంచి టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. నేను రెండు మూడు సార్లు వండే ఇప్పుడు మూడోసారి చూపిస్తున్నానండి మీకు. పప్పు చాలా బాగుంటుంది ఇదైతే. రెండు విజిల్లు అన్నారు కానీ నేనైతే ఒక నాలుగు విజిల్లు రప్పించానండి. అంటే ఆనమకాయ టమాటా కట్ట ఉడకాలి కదని నాలుగు విజిల్లు వచ్చాక కట్టేసి ఈ రకంగా కొత్తిమీర వేసుకుని కొంచెం ఉప్పు వేసేసుకున్నాను. మా ఆయన గారికి వేసి పెడతాను ఇప్పుడు. లోతుగట్టు ఏమైపోయిందో చూడండి, ఎక్కడన్నా ఉందేమో.
చాలే.
ఇది ఎలా ఉందండి పప్పు?
సూపర్ ఉందా?
ఉప్పు గట్ట అన్నీ సరిపోయిందో బాగుంది కదా, అందుకే నేను ట్రై చేశాను ఎలా ఉంటుందని. తాలింపు పెట్టేశాక ఉడకబెట్టాను పప్పు.
చాలా టేస్ట్గా ఉంది. ఎందుకని చాలా టేస్ట్గా ఉంది.
చిన్న వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేస్తానండి. చూసారా ఎలాగొచ్చిందో, మొత్తం ఉతికేసి డ్రై అయిపోయి వచ్చేసింది. డ్రై మిషన్ ఇది ఆరిపోయింది చూడు మొత్తం. ఆరే ఇలా అలా సోప్ తీసుకెళ్ళి అలా వేస్తే చాలా ఆరిపోతాయి. బాగా మురుకులు అయితే మళ్ళీ రెండోసారి వేసుకోవాలి. కొంచెం పర్వాలేదు, పిల్లల బట్టలు నా బట్టలు అండి. మా ఆయన అయితే రెండు సార్లు వేస్తాను వాషింగ్ మిషన్లోనే. మరి వ్యాపారం కదా, అందు గురించి కొంత ఆసుపత్రి ఎక్కువ.
ముద్ద.
సరే వేసుకొస్తారు ఉండండి, వెళ్తున్నా.